ఎటువైనవే ఇంతసేపు? పిల్లలకు కొబ్బరి బొండం కొట్టియవా? మనం తాగితే అయిపోతుందా? కొట్టి
కొడతనే కొడతనే అయ్యో అయ్యో బయట పోడు కూడా తక్కువ.
కొట్టి
పాప తాగుతావరా?
నువ్వు తాగుతావా?
తాగుతావా?
బాటిల్ స్ట్రా తెచ్చుకున్నాడు అండ్ వాటర్ బాటిల్ స్ట్రా.
ఏమో అలవాటు అలవాటు అయిపోయింది.
అబ్బో ఒక్కటి కొడితే కాదు కానీ అలవాటు అయిపోయింది. అలవాటు టక్కు టక్కు కొడుతున్నావు కానీ
బోండం పెట్టుడే, బోండాలు బండి, బోండాలు బండి
మరి తెంపుతావా ఇక చెట్టెక్కి కొబ్బరి బొండాలు?
టెంపరా పైకి ఎక్కరాదు మాకు.
అయ్యో మస్తు స్వీట్ ఉన్నాయి.
ఎక్కడ నీకే వేసుకో,
నిచ్చెన వేసుకొని ఎక్కువ అనాలి పప్పను.
నేను వేసుకోలేకు
నిచ్చెన వేసుకొని ఎక్కాలా?
ఈ స్ట్రాతో తాగుతాడట, స్ట్రాతోని.
ఇల్లనే ఉన్నానా?
మరి ఏమనుకున్నా తెచ్చుకుంటాడు స్ట్రా.
ఇల్లనే ఉన్నానా?
కొన్ని తాగి చెల్ల కొన్ని ఎట్లున్నాయిరా?
ఎట్లున్నాయి ఎట్లున్నాయి పాప? ఏమున్నాయా?
తీయనే నువ్వు కొన్ని తాగు.
నువ్వు కొన్ని తాగచ్చు.
దానికి గ్లాసులు అన్నాడు. అబ్బా కొన్ని ఇస్తావారా? స్వీట్ ఉన్నాయి. ఒక పప్ప తాగుతుండు.
దీనికి కొన్ని వద్దాము, ఇది పట్టుకో,
కొన్ని పోసి
దానికొన్నే.
పోతాయి కింద పోతాయి.
నువ్వు పెట్టుకుందావు దానికి.
అమ్మా స్వీట్ ఉన్నాయారా కీర్తన? ఎట్లనే
గుడ్డా ఏదానా
అప్ప తాగుతుండు చాలా కొన్ని తాగు.
కొబ్బరి కొబ్బరి
అబ్బ కొన్ని ఇయ్యవారా?
కావనా? ఇంకా కావనా?
ఒక బుక్ ఇయ్యవా?
ఇంకా కావనా?
త్రే మంచోడు కొన్ని ఇస్తాడు.
నువ్వు కొన్ని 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 పట్టుకొని ఇంకా దానికి
తాగు తాగు తాగు. అయ్యో పోతుంది కింద పోతుంది. చాలు.
దానికి చేయాలి. ఉదాహరణ బిడ్డ.
ఇక్కడ పల్లికాయ ఉడకబెడితే అయిపోయింది.